నియంత్రణకు కార్డన్ సెర్చ్ దోహదం చేస్తుందని DSP Prasannakumar అన్నారు. SP Srinivasarao ఆదేశాల మేరకు డిఎస్పి ప్రసన్న Medak సబ్ డివిజన్ పరిధిలోని సర్కిల్ ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, పోలీసు సిబ్బంది రంగంపేటలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగి పోలీసు సిబ్బంది, అధికారులు వాహనాలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా సరైన ధ్రువపత్రాలు లేని వాహనాలను గ్రామ పంచాయతీ వద్దకు తీసుకువచ్చి వారికి జరిమానాలు విధించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో గ్రామస్తుల ఉద్దేశించి Medak DSP Prasannakumar మాట్లాడారు. గ్రామాలలో సురక్షితమైన భద్రతను కల్పించడం కోసం పోలీసు శాఖ ఆధ్వర్యంలో Community Connectivity కార్యక్రమంలో భాగంగా కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో Medak rural CI George, Alladurgam CI Renuka, Kolcharam SI Mohammad Mohinuddin పాల్గొన్నారు.
అంటే కంపల్సరీ పెద్దలు అనే వాళ్ళు దాన్ని గమనిస్తున్నారు. కానీ అటువంటి బళ్ళు తీసుకోవద్దు. పక్కా డాక్యుమెంట్స్ ఉండి వెరిఫై చేసుకున్న వెహికల్స్ మాత్రమే తీసుకోండి. అవి దొంగ వెహికల్స్ కావచ్చు, మరి ఏ వెహికల్స్ అయినా కావచ్చు. మనం అటువంటి కొంటే కనుక ఏదో టైంలో మనం లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. మెయిన్ ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి మేము మీకు ఈరోజు తెలియజేసేది. అదేవిధంగా మన భారతదేశంలో ఎక్కువగా యువత ఉండే దేశం మనదే. మన దగ్గర ఎక్కువ మంది యువత ఉన్నారు కాబట్టి ఈ రోజు రేపుల్లో యువత పెడదారిని పడుతున్నారు. ఎందుకంటే చెడు వ్యసనాలకు అలవాటు పడి ముందుగా సిగరెట్లు అంటారు, తర్వాత డ్రగ్స్ అంటారు. ఆ విధంగా మన యువత అంతా నాశనం అయిపోతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలంటే కంపల్సరీ పెద్దలు అనే వాళ్ళు దాన్ని గమనిస్తున్నారు. పిల్లలు ఏం చేస్తారో అది గమనించాలి. వాళ్ళ ఎడ్యుకేషన్ కానీ వాళ్ళు ఏదో ఒక యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయితే కానీ కంపల్సరీ ఇటువంటి పరిస్థితులు జరగవు. వాళ్ళు చెడు వ్యసనాలకు అలవాటు పడకుండా ఉండే విధంగా మనం చర్యలు తీసుకోవాలి. పేరెంట్స్గా కానీ, విలేజెస్ ఎల్డర్స్గా కానీ. ఈ రోజు రేపుల్లో మనం ఇంట్లో తల్లిదండ్రులు దండించే పరిస్థితి లేదు. ఊరికి భయపడేవారు, ఇంట్లో పేరెంట్స్ భయపడేవారు. ఇప్పుడు అది లేదు, టీచర్స్ కూడా భయపడే పరిస్థితి లేదు. అందువల్ల మనం అందరి పరిస్థితుల్లోని విలేజ్ ఎగ్జిట్లోని కనుక సీసీ కెమెరాలు విలేజ్ సెంటర్స్ కనుక పెట్టుకుంటే కనుక మనకి విలేజ్ భద్రతగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కొంచెం సొసైటీగా ఫామ్ అయ్యి కొంచెం షాపులు కానీ లేకపోతే బిజినెస్ మన్స్ కానీ కొంతమంది కలిసి సీసీ కెమెరాలు కనుక పెట్టుకుంటే కనుక మనకు మంచి భద్రత కూడా ఏర్పడుతుంది. ఇవన్నీ గమనించి మన విలేజ్ భద్రతగా ఉండాలి, సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఉండాలని చేస్తే మన అందరూ గ్రామస్తులందరూ చేస్తే కనుక మంచి ప్రశాంతమైన వాతావరణం మనం జీవించే అవకాశం ఉంటుంది. ఎందువల్ల మనకి ఎప్పుడైతే సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఉందో కానీ బయట నుంచి ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, బయట బిజినెస్ చేయడానికి కూడా వస్తారు, విలేజ్ డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన అలా జిల్లా, రాష్ట్రం అలాగే డెవలప్ అయ్యే అవకాశాలు మనకు ఉంటాయి. ప్రతి ఒక్కరు అన్ని గమనించి ఈ విషయాల్ని పాటిస్తారు.
రంగారెడ్డి.